ఇంజరీస్ అనేది చాలా డేంజరస్ అండి. కొంతమంది చిన్న పిల్లలు క్రికెట్ బాల్ ఇంజురీ అంటాము, టెన్నిస్ బాల్ ఇంజురీ అట్లా అంటాము. ఇది నెగ్లెక్ట్ చేసినామంటే కంటి మీద తీవ్రమైన ప్రభావం ఉంటుంది. ప్లస్ ఇట్లాంటి సివియర్ ఇమ్మీడియట్గా కంటి డాక్టర్ని సంప్రదించాలి. సెకండ్ వన్, మనము బైక్లోనో ఎక్కడైనా పోతా అంటే కంట్లో దుమ్ము అట్లాంటివి ఏమన్నా పడుతుంది, అది ఇమ్మీడియట్గా మనం ఇంటికి వచ్చి మంచి మంచి ఫ్రెష్ వాటర్తో I wash చేసుకోవాలండి. ప్లస్ ఇంకా అది మనము దుమ్ము పడతానే మనం కన్ను రుద్దకూడదండి. అది వాటర్తో వాష్ చేసుకుంటే తొందరగా వెళ్ళిపోతుంది, లేదంటే కంటి డాక్టర్ దగ్గర వచ్చి చూపించుకోవాలా. కొంతమంది ఇప్పుడు ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటారు, యాసిడ్ ఆల్కలీ అని స్టూడెంట్స్ అవన్నీ, అవి ఏమన్నా ధనాన్ని పడినా కూడా క్లీన్ వాటర్తో, స్టెరైల్ వాటర్తో 10 to 15 minutes ఇమ్మీడియట్గా వాష్ చేసిన తర్వాత కంటి డాక్టర్ని తప్పకుండా సంప్రదించాలా. కొంతమంది వెల్డింగ్ చేస్తూ ఉంటారు, వెల్డింగ్ ప్రొటెక్ట్ ఉండా వెల్డింగ్ చేసేస్తూ ఉంటారు. వాళ్లకు రాత్రి నెక్స్ట్ కార్నియా అంతా ఏదైపోయి ఫోటోకెరటైటిస్ అంటామండి, కంట్లో విపరీతంగా నొప్పి ఇచ్చి కంట్లో నీళ్లు కారడం అవన్నీ జరుగుతుంది. సో ఈ ప్రొటెక్టివ్ గ్లాసెస్ అట్లాంటివన్నీ వేసుకుంటే దీని నుండి మనం గెట్ రిడ్ ఆఫ్ అవ్వచ్చు. ఏదన్నా మెటల్ ఫారిన్ బాడీ అట్లాంటి కంట్లో పడుతుందండి, వాళ్ళంతా వాళ్ళు తీసుకోకుండా కంటి డాక్టర్ దగ్గరకు వచ్చి తీపించుకుంటే అవన్నీ కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్లు అవుతుందండి.